ఇప్పుడు మాట్లాడుకోండి, ఇప్పుడు మాట్లాడండి. ఇప్పుడు మీ పెద్దల ఉద్దేశాలు బయటకు రానియండి. మీ కుటుంబ విషయాలు ఏమనుకున్నారో, ఎలా అనుకుంటున్నారో దాన్ని బట్టి మీరు
అటు ఇటు కాకుండా మధ్యలో
నిర్ణయించుకోండి.
లోపలికి రానిలే, బయటికి పంపించలే.
మీ బావంట, మీ పెద్దబావ.
చెప్పు
నేనే కాదు, మీ పెద్దబావ మీద చెప్తాడు.
చెప్పులే, లేదు చెప్పు, నువ్వే చెప్పు.
ఏం లేదమ్మా, నాలుగు తులాల బంగారు రెండు లక్షలు.
ఏం పోతాను
పిల్లకి వేసినా వాళ్ళది, తల్లికి వేసినా వాళ్ళది.
లోపలికి వెళ్తావా?
రింగు లేదు దాంట్లో.
ఇప్పుడు రింగులు మార్చుకుంటున్నారు కదా అత్త, రింగు దాంట్లోకైనా సపరేట్ అని అడుగుతున్నారు. రింగు లేదా?
రింగు ఒకవేళ ప్రేమపూర్వకంగా సూచనగా, ప్రేమకు సూచనగా ఒకవేళ మీరు ఏదైనా ఇప్పుడు అంటే దండలు మారుస్తాం కాబట్టి రింగు పెడతారా లేదంటే కమ్మలు పెడతారా ఏదో ఒకటి.
మా సైడ్ నుంచి కాదు, మీ సైడ్ నుంచి అడుగుతున్నాం మేము. మా సైడ్ నుంచి మేము చేస్తాం, మీ సైడ్ నుంచి అడుగుతున్నాం మేము. మా మా పిల్లోడికి ఏమైనా పెట్టండి.
ఆ సైడ్ నుంచి ఒకటే రెండు లక్షలు క్యాష్.
రింగు గురించి మాట్లాడుతున్నారు కదా. ఎందుకు గ్యారెంటీ లేదు? ఎందుకు లేదు బావా? అంతే. వద్దు బాబా వచ్చాడు, కూర్చుంటాడు ఉండు. కావద్దు, అడుగుతున్నాం అంతే. సీరియస్ ఎందుకు అవుతున్నారు?
నాన్న విజయ్, విజయ్, అమ్మ మాట్లాడింది బాగానే ఉంది. అమ్మ మాట్లాడింది బాగానే ఉంది. ఆమె లెక్క ఆమె బాగానే ఉంది. ఎంత అడ్జస్ట్మెంట్ చేద్దామని ఆమె లెక్కలే. ఆ మాట్లాడి పర్లేదు, మంచి మాట మాట్లాడింది.
మీరు పెట్టుకుంటే మేము పెట్టుకోలేము.
అంతే. దాసిన ఏమి ఏం
ఒకరినొకరు మాట్లాడుకొని ఆలోచించుకున్నడం ద్వారా మరి జాన్సన్ విజయరాణి వీరిద్దరు కూడా భార్యాభర్తలుగా జతపరచబడాలని దేవుని సంకల్పం అయింది, దేవుని ఏర్పాటు అయింది. ఈ దినం ఇరు కుటుంబాల వారు వారి సమ్మతి తెలియపరిచారు, వారి ఉద్దేశాలను వెల్లడి చేశారు. మరి నిశ్చితార్థ కూడికగా, నిశ్చితార్థం అంటే ఇదిగో ఈ అమ్మాయి ఈ అబ్బాయి కొరకే అని దాని అర్థం. నిశ్చితార్థం అంటే ఈ అమ్మాయి ఈ అబ్బాయి కొరకే.
విజయరాణి జాన్సన్ కొరకే. ఇది దేవుని కార్యము, ఇది దేవుడు సిద్ధపరిచిన కార్యం. కాబట్టి దేవుని కార్యాలు అవి ఆశ్చర్యంగా ఉంటాయి, మన ఆలోచనలకు అంతుపట్టవు కొన్ని కొన్నిసార్లు. చూడండి, హైదరాబాదులో మరి సత్యరాజు గారు మేరమ్మ వారి కుటుంబం ఇక్కడ స్థిరపడుతుందని, తర్వాత వారికి ఒక కుమారుడు అనుగ్రహించబడతాడని, ఆ కుమారుడు మరి ఆ జాన్సన్ కొరకు ఇదిగో వీరు మరి దైవాధీనం నీలమ్మ వారి కుటుంబం ఇక్కడ స్థిరపడి ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చి ఇక్కడే స్థిరపడి ఉద్యోగాలు చేసుకుంటుండగా ఈ కుటుంబం మా ప్రాంతం నుంచి మన ప్రాంతం నుంచి వచ్చిన వారు ఇక్కడే స్థిరపడి ఉంటే అది ముందుకు సాగిపోవాలని చెప్పని వారి ఉద్దేశం. దైవాధీనం నీలమ్మ వారి ఉద్దేశం ఏంటంటే మన ప్రాంతం వారు ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చి స్థిరపడి ఉద్యోగం చేసుకుంటూ సంబంధం మరి దొరికితే మరీ మంచిది, దేవుని కృపను బట్టి ప్రార్థన చేస్తున్నామని చెప్పారు. వారు ప్రార్థన చేశారు, మేము ప్రార్థన చేశాం. స్థానిక సంఘంలో ఎన్నో సంవత్సరాల నుంచి విజయరాజు నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. విజయరాణి మంచి భక్తి పరురాలు, మంచి ప్రార్థన పరురాలు, మంచి విధేయురాలు. మొదటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా మా స్థానిక సంఘములో ఆమె పుట్టి పెరిగింది, అక్కడే బాప్తీసం తీసుకుంది. సహవాసంలో సంఘములో మరి ఆమె చక్కగా ప్రభును సేవిస్తూ ప్రభు కొరకు జీవిస్తూ ఉంది. ఆమె మాత్రమే కాదు, వారిద్దరి వారి అన్నగారు ఇద్దరు కూడా వారు కూడా మంచి విధేయులు, చెప్పిన మాటకు లోబడే. నీకే లేదు. రండి రండి వినోద్ రా, త్వరగా, సమయం లేదు.
అందుకనే కదా పిలిచింది, మార్చుకుంటారు కదా.
అదేలే.
అంతే అంతేలే, ఎవరి వాళ్ళదేలే.
నీవు అంతే.
రేపు పెళ్ళైనప్పుడు మనది మనకి ఇచ్చేస్తారు, వాళ్ళది వాళ్ళకి. అదే అంటుండేది, ఇప్పుడు మార్చుకున్నాక వాళ్ళది వాళ్ళకు మనది మనకి ఇస్తారా అని అడుగుతుండేది.
పిల్లకి మేము కమ్మలు అడ్వాన్స్గా తెచ్చాము, అవి పెట్టుకుంటాం మేము. ఇప్పుడు మీది మీరు, మాది మాకే పెట్టాలి, అట్లుంటది ఇక.
అట్లా కాదమ్మా, నీకు అర్థమైందా?
వినండి, వినండి. మీ రింగు మీరే, వాళ్ళ రింగు వాళ్ళే మార్చుకుంటారు అంతే.
అంతే.
ఆ, మీ రింగు ఆయనకి వాళ్ళకి ఇవ్వండి.
ఆ, అదే అప్పుడు మార్చుకోండి, పెడతారు. అటు ఇటు ఇటు దట్టు వచ్చింది.
మీ రింగ్ మా వాడికి ఏరి తొడుక్కుంటారు కదా.
అమ్మాయిది రింగ్ ఉంది కదా.
ఎవరు దానికే వచ్చింది కదా.
అది నేను అనేది.
మావాడు మీ అమ్మాయి పెడతాడు, మీ అమ్మాయి మావాడు పెడతాడు, మీకు ఇస్తాం, మీరు మాకు
రింగ్ ఇవ్వండి, మీరు రింగ్ ఇవ్వండి, రింగ్ ఇవ్వండి.
మేము తెచ్చినట్టు అని అంతే అంతే అడ్వాన్స్ అది.
అయ్యా నీకు వివరంగా చెప్తాను ఉండు.
చెప్తారంట.
ఇదో మీ రింగు మీ దగ్గరనే ఉంటది, వాళ్ళ రింగు వాళ్ళ దగ్గరనే ఉంటది. అర్థమైందా? కాకపోతే వాళ్ళ రింగు అమ్మాయి అబ్బాయికి తొడుగుతుంది, మీ రింగు అబ్బాయి అమ్మాయికి తొడుగుతాడు అంతే. ఎవరిది వాళ్ళ దగ్గర ఉంటది, రింగులు మార్చుకున్నట్టు.
అంటే ఇప్పుడు మనం ఇచ్చిన తర్వాత
అయ్యా అయ్యా నానా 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 అయ్యా అయిపోయింది అయిపోయింది అయిపోయింది, అర్థమైంది అందరికీ అర్థమైంది.
అయిపోయింది దాని గురించి ఇంకా.
ఎవరు దాదే నాన్న, కాకపోతే ఇచ్చి ఇటు అటు మార్చుకున్నారు అంతే.
మార్చుకుంటున్నారు
ఎవరు పెట్టుకుంటున్నారు అంతే.
అంతే. ఆ.
అట్నేలే అట్నేలే నేను అనుకుంటున్నా.
పెళ్లికి కాదు, ఇంక ఇప్పుడే మార్చుకుంటున్నారు.
పిల్లలు పిల్లకే పెడతారు, పిల్లోడు పిల్లోడు.
ఇంకా అర్థమైంది ఇంకా వదిలేయండి ఇది. ఆ. కానివ్వండి అసలు పని.
ప్రార్థన ప్రార్థన చిన్న ప్రార్థన తీసుకోయ్యా. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవుడు అయిన తండ్రి స్తోత్రం రాజాది రాజా ప్రభులకు ప్రభా, ఇదిగో నా తండ్రి నాయన బంగారానికి గుర్తు సంతోషం ప్రభా నాయన, సంతోషానికి గుర్తుగా ఇరువురు ప్రభా నాయన జాన్సన్ ప్రభా జాన్సన్ గారు అయా మరి విజయ రాణి గారు ప్రభా నాయన వారి సంతోషానికి గుర్తుగా, వారి ప్రేమకు గుర్తుగా, వారి ఐక్యకు గుర్తుగా ప్రభా నాయన అయా రింగులు తీసుకొచ్చున్నారు కనుక ఒకరినొకరు ప్రేమగా ప్రభా నాయన అలంకరించుకొని సంతోషం కలుగునట్లు అందరూ సంతోషం చేయనట్లు మీరు ఆశీర్వదించి దీవించమని యేసునామమున నడుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. ఎవరిది అమ్మాయిది అబ్బాయి, అమ్మాయిది అబ్బాయికి, అబ్బాయిది అమ్మాయికి.
ఆ చేయి పట్టుకో, పట్టమ్మా. Right, okay. Johnson Johnson విజయరాణికి ఆ రింగు అలంకరింప ఓకే.
అబ్బాయి అమ్మాయి.
కానీ కానీ నాన్న కానీ
రింగులు చూపించండి ఒకసారి.
ఆ.
మామూలు లేవు అనుకుంటా. ఓకే.
ఆ ముందు
చేయమా.
మంచి మంచి అతి చెయ్యి.
ఉండు నాయనా. ఈ చెయ్యి. అది చెయ్యి. అలా అక్కడి మీ అమ్మకి, అది మీ అమ్మకి.
ఒకరు ఇంకో.
రైట్, ఓకే, అది.
ఆ, అదే.
అది ఓకే, పట్టుకో.
పట్టుకో పట్టుకో.
ఆ చేయి పట్టుకో.
చూడండి ఇద్దరు.
ఇక్కడ చూడు.
ఓకే.
ఆ, నువ్వు పెట్టురా.
ఆ చేయి పెట్టుకోండి. అది వెరీ గుడ్.
లేకుండా ఉండాలి.
పట్టుకో, ఆ చేయి పట్టుకోమ్మా. రెండు చేతులు పట్టుకో, రెండు చేతులు తొడిగినట్టుగా పట్టుకో. అది అది ఆ, ఆ చెయ్యి ఆ పట్టుకునేది.
శివ, వెనకాల చూడు, ఎన్ని కెమెరాలు ఉన్నాయి అక్కడ వచ్చేట, ఇక్కడ చూడు వెనక్కి.
Right, okay.
ఇటేవండి. ఈ ఫలాలు పెద్దోళ్ళు పెద్దోళ్ళు మార్చుకుంటారు కదా పిల్లలు.
ఇది మీరు తెచ్చారా? పట్టుకోండి. ఇదిగో ఇది మీరు పట్టుకోండి, రండి.
తీసుకోండి.
ఇదే స్వీట్లు కూడా ఉన్నాయి, పట్టుకో. ఇదా ఇదమ్మా, రండి వినోద్, మీరు కూడా ఒకరినొకరు ఫస్ట్ అమ్మా మీరు ఇవ్వండి.
ఉండు, ప్రార్థన చేద్దాం, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు అయిన తండ్రి, స్తోత్రము రాజాది రాజా, ప్రభులకు ప్రభా. ఇదిగో నా తండ్రి పలహారాలు ప్రభా నాయన, మంచి ఆరోగ్య బలమైన శక్తిని ప్రభా నాయన మీరు సిద్ధపరిచి ఉన్నారు కనుక అయా ఇదిగో నా తండ్రి స్వీట్లు కూడా ఉన్నాయి కనుక వారి హృదయాలు ప్రభా నాయన, ఇరు కుటుంబాలు అయా ఇరువురు బిడ్డల ప్రభా నాయన సంతోష సమాధానాలు స్వీట్ లాగా ఫలాల్లాగా ఉన్నట్లు మీరు సహాయం చేయమని యేసుక్రీస్తు నామం అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఏ, మార్చుకోండి.
ఇటుదే ఇటుదే చెప్తా.
మార్చుకోండి, మార్చుకోండి.
ఇటుదే చెప్తా అమ్మా, అది మీరు తీసుకోండి, వాళ్ళది తీసుకోండి.
ఇద్దరు పట్టుకోండి బాబా.
ఆ, పట్టుకోండి.
ఆ, పట్టుకోండి.
అది
పేరు చెప్పాలా?
అయ్యా రాజు, మీ అమ్మాయి విజయరాణిని మా తమ్ముడు జాన్సన్ కు ఇచ్చి వివాహం చేసుకోవడానికి మాకు సమ్మతమే
విజయరాణి వీళ్ళ ఇంటి పేరు ఏం పేరు? అట్లా వాళ్ళ గోత్రం కానీ చెప్పాలి.
అని చెప్పండి. నేను చెప్- వినండి బాబు, వినండి. మీ అమ్మాయి విజయరాణిని చెప్పు.
మీ అమ్మాయి విజయరాణిని బూరుగల
మా తమ్ముడు వద్దులేపా, బురగల గిరదు కానీ మా తమ్ముడు మా తమ్ముడు జాన్సన్ కు మా తమ్ముడు జాన్సన్ కు ఇచ్చి వివాహం చేయడానికి ఆ నిర్ణయించుకున్నాము. ఇది దేవుని సంకల్పం, దీనికి సమ్మతిస్తున్నాము. దానికి సూచనగా ఈ పలహారాలు అందిస్తున్నాం, తీసుకోండి. అది ఓకే. తర్వాత మీరు కూడా ఉండండి, అట్లే ఉండండి.
ఎప్పుడు దేవాజనం పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. మీరిద్దరు చెప్పండి ఇప్పుడు, ఇద్దరు చెప్పాలా? వినండి, మా అబ్బాయి మా అమ్మాయి విజయరాణిని
మా అమ్మాయి విజయరాణిని మీ తమ్ముడు జాన్సన్
మీ తమ్ముడు జాన్సన్కు ఇచ్చి వివాహం చేయడానికి మాకు ఇష్టమైంది. దానికి సూచనగా ప్రేమతో ఈ స్వీట్స్ ఇస్తున్నాం, తీసుకోవలసిందిగా కోరుచున్నాం. అంతే.
తీసుకోండి, అన్నీ మీకే.
రైట్ రైట్. క్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి దీనులమై వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ముందుగా
ఓకే, అది కాదు,
ఇందాక ఎట్లా వేసినావో అట్లా పట్టుకో.
ఫోటో తీసుకోవడానికి
పట్టుకోట.
ఉండు, వేసినా పట్టుకో, వేసినా పట్టుకోండి, వేసినా పట్టుకోండి, వేసినా పట్టుకోండి, వేసినా పట్టుకుంటారులే.
పట్టుకోండి, పట్టుకో, ఇట్లా అట్లా అది ఫోటో తీసుకోవడానికి.
నువ్వే ఏ రత్తాలు రా, నువ్వే
ఇక్కడ కూడా
ఇటు సైడ్ ఒకసారి.
ఇక్కడే చూస్తా,
<laughs>
వెనకాల ఉండాలి మరి.
ఆడియన్స్ ఇక్కడ
రెండు వైపులు చూడాలంటే
సరేలే. ఆ, పో. ఆ, తల్లి ఏయ్, ఇక నువ్వే అట్టాన్ని పట్టుకో, అట్టాన్ని పట్టుకో, తీసుకోండి. ఇటు కూడా ఒక లిక్ అంతే ఇరా, అటు అయినా.
ఇటు సైడ్
చూడండి. ఓకే,
సరే, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. ఇప్పుడే ఇది ఇప్పుడు తీసుకోండి, ఫోటోలు తీసుకోండి. తర్వాత ఇటు కూడా ఒక లుక్ వేయండి.
ఇటు కూడా ఒక లెక్కేయండి.
తల్లి చూడండి రా.
పట్టుకొని చూడండి.
ఇక్కడ ఇక్కడ
ఒకసారి అంటే పట్టుకో.
చుట్టూ తిరగండి లేకపోతే.
బా.
నాయన మరి విజయరాణిని ప్రభా నాయన తన మేన అత్త మేనమామ ప్రభా నాయన తన భార్య పెట్టుకోండి.